కాళేశ్వరం ప్రాజెక్టులో భాగంగా నిర్మించిన medigadda, annaram, సుందిళ్ల బ్యారేజీలను పరిశీలించడానికి చంద్రశేఖర్ అయ్యర్ నేతృత్వంలోని జాతీయ డ్యామ్ సేఫ్టీ అథారిటీ నిపుణుల కమిటీ రంగంలోకి దిగింది. కాసేపట్లో మేడిగడ్డకు ఎన్డీఎస్ఏ కమిటీ సభ్యులు వెళ్లనున్నారు. లక్ష్మీ బ్యారేజ్ కుంగిన తర్వాత ఎన్డీఎస్ఏ బృందం రావటం ఇది రెండోసారి. లక్ష్మీ బ్యారేజ్లో కుంగిన ప్రాంతాన్ని, పిల్లర్ల సామర్థ్యాన్ని పరిశీలించనున్నారు. బ్యారేజీ వివరాలను అక్కడ ఉన్న అధికారుల్ని అడిగి తెలుసుకోనున్నారు. మధ్యాహ్నం annaram బ్యారేజీకి చేరుకుని సాయంత్రం వరకు పరిశీలించనున్నారు. ఆ తర్వాత రాత్రి రామగుండంలో బస చేస్తారు. శుక్రవారం ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట దాకా సుందిళ్ల బ్యారేజీని పరిశీలించి అదే రోజు రాత్రి హైదరాబాద్ చేరుకుంటారు. తొమ్మిదిన ఎన్డీఎస్ఏ కమిటీ సభ్యులు జలసౌధలో నీటిపారుదల శాఖ అధికారులతో మరోసారి సమావేశం కానున్నారు. అనంతరం ఢిల్లీకి వెళ్లనున్నారు. కాళేశ్వరం ప్రాజెక్టులోని medigadda, annaram, సుందిళ్ల బ్యారేజీలను పరిశీలించడానికి జాతీయ డ్యామ్ సేఫ్టీ అథారిటీ నిపుణుల కమిటీ ఇవాళ తెలంగాణకు రానుంది. జలసౌధలో తెలంగాణ ఇరిగేషన్ అధికారులతో భేటీ కానుంది కమిటీ. రేపు, ఎల్లుండి medigadda, annaram, సుందిళ్ల బ్యారేజీలను పరిశీలించనున్నారు కమిటీ సభ్యులు. కాళేశ్వరం బ్యారేజీల పునరుద్ధరణ, మరమ్మతులు చేపట్టేందుకు లోపాలపై అధ్యయనం చేయాలని కోరుతూ ఫిబ్రవరి పదమూడు తెలంగాణ నీటిపారుదల శాఖ కార్యదర్శి ఎన్డీఎస్ఏకి లేఖ రాశారు. ఈ నెల రెండున కేంద్ర జలవనరుల సంఘం మాజీ చైర్మన్ చంద్రశేఖర్ అయ్యర్ నేతృత్వంలో ఆరుగురితో ప్రభుత్వం కమిటీని నియమించింది. ఈ పర్యటన సందర్భంగా బ్యారేజీల ప్లానింగ్, డిజైన్లు, నిర్మాణం, quality control, operation and maintenance అధికారులు తమ వెంట ఉండేలా చూడాలని ప్రభుత్వాన్ని కోరింది. అలాగే బ్యారేజీలకు సంబంధించి పంతొమ్మిది రకాల ప్రాథమిక సమాచారం అందించాలని కోరింది. ప్రాజెక్టు పరిశీలన తర్వాత తొమ్మిదిన హైదరాబాద్లో నీటిపారుదల శాఖ అధికారులతో పాటు ఆయా బ్యారేజీల నిర్మాణంలో పాలు పంచుకున్న అధికారులు, నిర్మాణ సంస్థలతో ఎన్డీఎస్ఏ కమిటీ సమావేశం కానుంది. ఆ రోజు సాయంత్రం ఢిల్లీకి వెళ్లనుంది.